హ్మ్.
అక్కడున్న బాగుండేది.
అది. అవును. మళ్ళీ టీడీపీ.
దీని నుంచి అటుకెళ్ళి ఏది నెహ్రూను ఓడించాలి నేను, మా నాన్నకి శత్రువు అని మళ్ళీ ఆ రాజకీయాలు తెచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
తెచ్చినోడు పోనీ అక్కడన్నా స్టఫ్ ఉండగా ఉన్నాడా?
హ్మ్.
లేదు. అక్కడ ఓడిపోగానే మళ్ళీ వచ్చి నా సీటే కావాలంటాడు.
హ్మ్.
అప్పటికి ఇంకొకళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, గెలిచాడు.
హ్మ్.
గెలిచిన అతను తీసే సీటింగ్ మళ్ళీ ఇక్కడ అతను ఇస్తాడు.
హ్మ్.
ఈ wrong steps, political wrong decisions అతన్ని దెబ్బతీసినాయి.
హ్మ్. హ్మ్.
ప్లస్ చేతిలో డబ్బులు లేకపోవడం, ఆ ఇంపాక్ట్ ఇదైపోయింది.
హ్మ్.
పోనీ అప్పుడు రా నెహ్రూ ఇదే ఇతని పేరేంటి, jagan అయినా లేకపోతే బాబు అయినా ఇతను మచిలీపట్నం పోటీ చేయమన్నో లేకపోతే ఇంకో చోట ఎంపీగా ఇస్తామన్నారు, ఒప్పుకోలేదు ఇతను.
హ్మ్. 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 అవును. అది. హ్మ్.
ఫైనల్గా ఆ సీటే కావాలంటాడు. ఆ సీటు తెలుగుదేశం దగ్గర ఖాళీ లేదు, ఇటు వైసీపీ దగ్గర ఖాళీ లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ ఎమ్మెల్సీ ఏదో ఇస్తారన్నారు, అతనేమో తెలుగుదేశానికి లాయల్టీ ప్రదర్శించాడు.
అవును. హ్మ్.
ఈ రోజు వరకు ఎమ్మెల్సీ ఇవ్వలేదు, మంత్రి పదవి లేదు.
బా బాబు గారిచ్చారు స్వయంగా హామీ. హ్మ్.
ఇంకోటి ఏమైపోయింది, ఈ గ్యాప్లో కాపు లీడర్గా ఎమర్జ్ అయిపోయాడు పవన్ కళ్యాణ్, ఆ ప్లేస్ని ఆక్యుపై చేసాడు.
హ్మ్. పవన్ కళ్యాణ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంక ఇప్పుడు అతనికి ఇచ్చినా ఒకటే ఇవ్వకపోయినా ఒకటే, కాపులందరూ రా వంగవీటిని చూసి ఓట్లేరు కదా, పవన్ని చూసి ఓటేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ కంపేర్ టు వంగవీటి రంగా గారు, వంగవీటి రాధా ఒక రాష్ట్ర నాయకుడిగా ఫేమస్ అవ్వలేకపోయారు. ఓకే. మంత్రి పదవంటే అది క్యాబినెట్ ఇస్తేనే వీళ్ళిస్తేనే రావాలి. అది కూడా రాలేకపోయారు. ఒక వంగ వంగవీటి రంగా కొడుగ్గా అయితే ఒక ముద్ర అయితే మాత్రం ఉంది. అంతకు మించి రాధా గారు రాజకీయాల్లో ఎంతవరకు సక్సెస్ అయ్యారు అంటే అది చెప్పడం కష్టం. అలాంటి టైంలో కుమార్తెగా ఈమె రావాలి అని అనుకోవడం అంటే రాధా చేయలేనిది ఈమె.